Hi friends, welcome to D V N cooking channel. ఈరోజు మనం చేసుకోబోయే వంట గోట్ బ్లడ్ కర్రీ, అంటే నల్ల కూర. ఇది ఎలా రెడీ అవుతుందంటే, మేకను కానీ గొర్రెను కానీ కోసినప్పుడు దాని నుండి వచ్చే బ్లడ్ని ఒక గిన్నెలో పడతారు. అది వేడి వాటర్ పోసి వేడి చేస్తే గడ్డలాగా అవుతుంది. అది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా కర్రీ వండుకుంటారు. ముందుగా ఎల్లిగడ్డలు, అల్లం, పచ్చిమిర్చి ఒక చిన్న రోట్లో వేసుకొని దంచుకోవాలి. లేకపోతే మిక్సీ మిక్సీలో గ్రైండర్లో వేసుకొని అయినా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని జీలకర్ర, అలాగే మిరియాలు, యాలకులు, సాజీరా, అనాస పువ్వు, లవంగాలు, జాపత్రి, కొద్దిగా కరివేపాకు వేసుకొని అలాగే ఆనియన్స్ వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా నూరుకున్నటువంటి మిర్చి పేస్టును, మిర్చి ఉన్ను ఎల్లిగడ్డ, అల్లం నూరుకున్నాం కదా, ఆ ముద్దను తీసుకొని వేసుకొని కలుపుకోవాలి. మిక్సీలో పట్టుకుంటే మెత్తటి పేస్ట్గా వస్తుంది. కొద్దిగా ఉంది కదా అని నేను రోట్లో వేసి దంచుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. దీనిని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లిగడ్డ మనం ఎప్పుడు కర్రీ చేసుకున్నా ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే కర్రీస్ చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం పాడైపోకుండా ఎక్కువ రోజులు ఉండాలి అంటే అల్లం ఎల్లిగడ్డ పట్టేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని పడితే చాలా రోజులు స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా దీనిలో పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆ పచ్చి వాసన పోయేదాకా అవి వేయించుకున్నాక కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి కర్రీని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇందులో కొన్ని వాటర్ పోసుకొని, వాటరు ఒక గ్లాసు వాటర్ పోసుకొని కొద్దిగా అది మరిగేదాకా ఉంచుకోవాలి. దానిలో కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని, అలాగే మసాలాలు వేసుకొని కొంచెం మరిగినాక దాంట్లో అంతా ఈ పచ్చి వాసన అనేది పోతుంది. అప్పుడు వాటర్ అనేది రెడీ అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోండి. ఇక్కడనే ఉప్పు కారం అనేది మీకు సరిపడా వేసుకోండి. కొంచెం ధనియా పౌడరును గరం మసాలా వేసుకుంటున్నాను నేను. ముందుగానే ఆయిల్లో మసాలాలు వేసుకున్నా కాబట్టి ఇక్కడ కొద్ది కొద్దిగానే వేసుకుంటున్నాను, లేకపోతే చాలా ఘాటైపోతుంది. ఇది ఇలా మరుగుతుండగా దీనిలో గోటు బ్లడ్ అనే పీసులు ఇందులో వేసుకోవాలి. ఇవి జ్యూసీ జ్యూసీగా ఉండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, తింటే కదా తెలుస్తుంది ఏందనేది. ఇది ఎక్కువ వరకు ఎవరు సరిగా తినరు నాకు తెలిసినంత వరకు అయితే. అమ్మ నాన్న, అమ్మమ్మల తాతమ్మల కాలం నాడు వాళ్ళు ఇది ఎక్కువ వరకు తింటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొద్దిగా మూత పెట్టుకొని ఎసరు మొత్తం పోయేలాగా దీన్ని వేడి చేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఆ వాటర్ అనేది మొత్తం ఆ పీసులోకి వెళ్ళిపోతుంది కాబట్టి వాటర్ అనేది అసలే ఉంచకూడదు. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉంచుకోండి. ఇది సేమ్ లివర్ కర్రీ టైపే ఉంటుంది, అలాంటి ఫీలే వస్తుంది ఇది తినేటప్పుడు. ఇప్పుడు చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. దీనిని ఫ్రై చేసుకోవచ్చు, అలాగే ఇలా కర్రీ లెక్క కూడా వండుకోవచ్చు. ఫ్రై కంటే ఇలా కర్రీ చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఓకే అండి, కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe, like, share, comment. Thank you అండి.